జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు,
నా పర్సనల్ ఇష్యూ కాదు అధ్యక్ష. నిన్న ఈనాడు పత్రికలో 18వ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి పైన శంకరయ్య అనే ఒక CI, ఇప్పుడు కర్నూలు రేంజ్లో విఆర్లో ఉన్నాడు అధ్యక్ష. అతను 2019 మార్చి 15 నాడు వివేకానంద రెడ్డి హత్య కేసు రోజు ఒకవైపు కడుగుతూ, అంటే సొంతంగా జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు అవినాష్ రెడ్డి గారు ఆ రోజు ఎంపీగా ఉంటూ అట్లా పెద్ద అజానుభావుడు అధ్యక్ష నీమైన ఉంటాడు, సొంతంగా కడుగుతూ అందరూ చేస్తాంటే చోద్యం చూస్తూ ఈ CI గారు విధి నిర్వహణ పక్కన పెట్టి ఏమాత్రము సమాచారం ఇవ్వకుండా ఉంటే ఆ రోజు ఉండే డీజీపీ గారు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సిబిఐకి ఎంక్వైరీకి పోయింది. ఆ ఎంక్వైరీలో ఆ అతని పైన, అతను చెప్పిన సొంత మాటల పైన ఒక యాక్షన్ చేసి 164 మేజిస్ట్రేట్ దగ్గర హాజరయ్యి చెప్పమంటే తప్పించుకున్నాడు అధ్యక్ష. వాళ్ళతో టైఅప్ అయ్యి సస్పెండ్ ఆర్డర్ను రివోక్ చేసుకొని పదవిలో ఉన్న తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ సస్పెండ్ చేయడము, మళ్ళీ జీతం వస్తుందనే ఉద్దేశంతో వీఆర్కు పంపడం కూడా జరిగింది అధ్యక్ష. దాని మీద కోపంతో మొన్న సుప్రీంకోర్టులో 16వ తేదీ నాడు గౌరవ సుప్రీంకోర్టు ఈ కేసు సునీతమ్మ గారు మీరు నాంపల్లి కోర్టుకు పోయి అక్కడ తెలుసుకోండి అని చెప్తే ఇతను ఎక్కడ ఏడ ఇబ్బంది పడతాడో అవినాష్ రెడ్డి వాళ్ళతో టైఅప్ అయ్యి అధ్యక్ష, ఇది ముఖ్యమైన పాయింట్ అధ్యక్ష, మీరు పర్సనల్గా వినాలి, ఆయన కూడా వినాలి, ఇది దానికి సంబంధించిన కేసు.
హోమ్ మినిస్టర్ గారు
అవినాష్ రెడ్డి గారితో వాళ్ళ నాన్నతో దేవిరెడ్డి శంకర్తో టైఅప్ అయ్యి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి పైన నోటీస్ అధ్యక్ష, ఈయన అసెంబ్లీలో సమాధానం చెప్పాలంట.
అయిపోయిందా?
తప్పును తప్పనడమే తప్ప ముఖ్యమంత్రి గారిది. దీని ఈ గౌరవ హోమ్ మినిస్టర్ గారు సీరియల్గా తీసుకుంటుందా సీరియస్గా తీసుకుంటుందా చెప్పాలి అధ్యక్ష. ఇది చాలా అందరూ బాధపడే విషయం అధ్యక్ష. అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలంటే, లేకుంటే 1,45,00,000 రూపాయలు కాంపెన్సేషన్ కట్టాల. కాబట్టి దీనిపైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. ఇటువంటి పరిస్థితే ఇదే డిపార్ట్మెంటు హోమ్ డిపార్ట్మెంట్లోనే ఇప్పుడు విధి నిర్వహణలో ఉంటూ క్రమశిక్షణ కలిగిన ఈ డిపార్ట్మెంట్లో యాక్షన్ తీసుకోకపోతే మిగతా డిపార్ట్మెంట్లో ఏం యాక్షన్ ఉంటుంది మీరు ఆలోచించండి అధ్యక్ష. అందరూ కొడతారు అధ్యక్ష. దీనికి ప్రివిలేజ్ మోషను మీరు పర్మిషన్ ఇస్తే స్పెషల్గా రేపు మొన్నాడు ఉంది కదా, దీనిపైన మరీ మరీ లేకుండా అంటే ఏంది సార్ ఆయన ప్రతిసారి నరుకుతా చెందుతా అంటాడు. ఏం దేవరనా ఇది? దేవరలో దున్నపోతు నరికినట్టు.
దానికి మంత్రి గారు కూడా సమాధానం చెప్తారు.